ఈరోజు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా కార్యకర్తలందరికీ నేను పిలిపిస్తున్నా. అన్నగారు ఆ బ్యాగ్ ఇవ్వాలి, కేశవ్ అన్న బ్యాగ్ ఇస్తారా? ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి ప్రతి క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులకి ఇలాంటి బ్యాగ్ పంపిస్తున్నాం. దీంట్లో ఓ కార్యకర్తలు జోలికి రాదబ్బా, ఇరవై ఐదు క్యాలెండర్లు చొప్పున కట్టకట్టి మీకు పంపిస్తాం. ఇలా మీ ఇంట్లో మీ బూత్లో ఎన్ని గడపలుంటే అన్ని పంపిస్తాం. ఇది ఒక పక్కన మన బాబు సూపర్ సిక్స్ హామీలు, ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్. ఇది ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులపైన ఉన్నాయి. ఇది ఎందుకు చేర్చమంటున్నాం అంటే మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటున్నాం. మళ్ళీ ఆ గడప తొక్కి చూడు తల్లి, ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అని గుర్తు చేసానికి ఇది ప్రతి గడపకి చేర్చాలి. దాంతోపాటు మీ అందరు కార్డులు ఇస్తున్నాం. ఒక పక్కన బాబు సూపర్ సిక్స్ పేరు, ఇంకో పక్కన ఆరు హామీలు ఉన్నాయి. ఇది మీరు మీరు జోబులో పెట్టుకుని తిరగాలి. బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, కాఫీ తాగేదానికి వెళ్ళినా, టీ తాగేదానికి వెళ్ళినా, పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసేదానికి వెళ్ళినా, పోయించుకుదానికి వెళ్ళినా, ఏకంగా ఈ ఉన్న ఆరు హామీలు ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత క్లస్టర్ యూనిట్ బూత్ ప్రతి కార్యకర్త పైన కూడా ఉందని ఈ సభాముఖం తెలుపుతున్నాం. ఇంకా సైకిల్ కూడా ఇస్తున్నాం. నేను పెట్టుకుని తిరుగుతున్నా, మీరు కూడా సైకిల్ పెట్టుకుని తిరగాలి. ఇంకా ఎండాకాలం మొదలైంది, ఎండాకాలం మొదలైంది, క్యాప్ కూడా ఇస్తాం. ఈ క్యాప్ వేసుకుని ప్రతి గడప దొక్కోవాల్సిందా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. Thank you. అనా నాకు వదిలే పది. గతంలో బాధుడే బాధుడు చేశాం, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి చేశాం. నూతనంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేశాం. కేశవ్ అన్నట్లు నేను చూసేది ఎంత పర్సంటేజ్ అవ్వలేదని. ఈరోజు ఉత్తమ కార్యకర్తలు నేను కలిసా. ఎవరైతే క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు బాగా పనిచేశారో, వాళ్ళ పరిధిలో ఉన్న రిజిస్ట్రేషన్స్ బాగా చేసి ప్రజలకి ఈ బాబు షూరిటీ బాగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాగా తీసుకెళ్లారో వాళ్ళందరినీ నేను వెనక పిలిచా. వేదిక మీద ఉన్న నాయకులు ప్రమేయం లేకుండా పిలిచి వాళ్ళందరికీ ఉత్తమ కార్యకర్త అవార్డు ఇస్తాం కూడా జరిగింది. ఎత్తి చూపించండి అబ్బా అందరికీ. ఓ చప్పట్లు కొట్టండి, కష్టపడ్డారు, శ్రమించారు.
బాబు గారికి కొంచెం మోమాట ఉంటుంది, నాకు మోమాటం లేదండి. అది కేశవ్ అన్నకు బాగా తెలుసు. నిర్మోమాటంగా మెసేజ్ పెడతా, ఫోన్ చేస్తా, ఏంటన్నా నియోజకవర్గం కదలట్లేదని అడుగుతా. క్లస్టర్ వాళ్ళు కదలకపోతే ఇంక నాదేంచి మీకు ఫోన్లు వస్తాయి. నేను నిర్మోమాట చెప్తున్నా, నాదేంచి ఫోన్లు వస్తాయి ఇంకా నెక్స్ట్ వీక్. కష్టపడాలా, పోరాడాలా. రాబోయే పది రోజులు ఈ బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖం కోరుతున్నా. చూడండి, ఎవరు ప్రమేయం లేకుండా వాళ్ళకి నేను సర్టిఫికేట్లు ఇచ్చా. ఇదే విధంగా పనిచేసే వాళ్ళని ఎత్తుక్కుంటా వెళ్ళి నామినేటెడ్ పోస్టులు కూడా అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖ కార్యకర్తలకి నేను హామీ ఇస్తున్నా. అందుకే టెక్నాలజీతో జోడించాం. ఇక్కడ ఉన్న కొంతమంది, చాలామంది నన్ను తిట్టుకున్నారా, లోకేష్ ఓటీపీలు అడుగుతాడు ఎందుకబ్బా ఇవన్నీ. పాదయాత్రలో చాలామంది కార్యకర్తలు నన్ను కలిసినప్పుడు అడిగారు, పనిచేసే వాళ్ళకి పనిచేయని వాళ్ళకి తేడా ఉండాలి సార్, మమ్మల్ని మీరు గుర్తించాలి. అందుకే టెక్నాలజీతో జోడించాం. టెక్నాలజీ రాకపోతే కొడుకుని అడగండి, ఈజీగా నేర్పిస్తాడు. కానీ టెక్నాలజీతో పనిచేయాలి, ముందరికి వెళ్ళాలి. అప్పుడే పార్టీకి ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేయట్లేదో తెలుస్తుంది. పెద్దలు అన్నట్టు, కేశవన్ అన్నట్టు ఈగో పక్కన పెట్టుకుందాం. మన పార్టీలో ఉన్న అతి పెద్ద జబ్బు అది. కాఫీ ఇవ్వలేదు, కుర్చీ ఇవ్వలేదు, పేపర్ ఇవ్వలేదు, ఇదే గోల అంతే. మనకి వేరే విభేదాలు ఉండవు మనకి. ఇది పక్కన పెట్టుకుందాం, పక్కన పెట్టేద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. ఎవరు పిలిపించినా వెళ్దాం. దయచేసి ఇది మీరు మనసులో పెట్టుకోవాలి. ఈ బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం ఈ మీటింగ్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా ప్రారంభించండి. ప్రతి గడపకి ఇచ్చిన ఈ క్యాలెండర్ తీసుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులపైన ఉందని ఈ సభాముఖం తెలుపుకుంటూ, ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు కూడా ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, వాళ్ళని పిలవండి. ఇంకో పక్కన బీజేపీ నాయకులు కూడా ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, వాళ్ళని కూడా పిలిచి కలిసికట్టుగా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ సైన్యానికి పిలిపిస్తూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, జై హింద్. పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. Thank you. ఇప్పుడు ఎవరో స్థానాల్లో నుంచోవాలి. ఏంటన్నా, ఇప్పుడు ఎవరో వాళ్ళ స్థానాల్లో నుంచోవాలి. మనందరం కలిసికట్టుగా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతిజ్ఞ మనతో చేయవల్ చేపించవలసిందిగా కేశవాన్ని నేను కోరుతున్నా. Thank you.
Thank you బాబు. మంచి స్ఫూర్తివంతమైన దిశానిర్దేశం చేసేటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దయచేసి అందరూ నుంచుండి కూడే ఎడం వైపున గుండె మీదకి చేయి పెట్టుకోవాలి అందరూ కూడా. ప్రతిజ్ఞ నేను చదువుతాను. రేపటి ప్రతిజ్ఞకి మూలం ఈ ప్రతిజ్ఞతో మొదలవుతుంది. ప్రతిజ్ఞ మన మీ పేరు చెప్పుకుని, అనే నేను payyavulakeshav అనే నేను, మీరు మీ పేరు చెప్పాలి. ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. chandrababu గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీల ప్రయోజనాలను వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
Time to break it down. You ready?
నాన్న ఒక్క నిమిషం బాబు, మ్యూజిక్ ఒక్క సెకండ్. ఈ సూపర్ సిక్స్ బ్యాగ్తో పాటు ఉరవకొండ నియోజకవర్గం నుంచి కూడా మెటీరియల్ అందులో యాడ్ అవుతుంది. ఆ బ్యాగ్ ఏడన్నా ఇచ్చిపోండి అని అంటారు. రేపొద్దున మనం ఇచ్చే బ్యాగ్ చూసి అన్నా నువ్వు మాకు చెప్పలేదన్నా అనొద్దండి. దయచేసి దృష్టి పెట్టుకోండి, కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ప్రతి ఇంటికి వెళ్ళడానికి మన నియోజకవర్గం నుంచి కూడా అడిషనల్ మెటీరియల్ రాబోతోంది. దాన్ని అన్నింటినీ కూడా ప్రతి ఇంటికి చేర్చేలాగా మీరు చర్యలు తీసుకోవాలని సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
It's about time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్, రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ.